మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ని గంజాయి రహిత అలాగే any other synthetic drugs drugs రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చడం కోసం చాలా కృతనిశ్చయం ఉన్న ఉన్న విషయం మీకు అందరికీ తెలిసిందే. అందులో భాగంగానే ఎలీట్ పోలీస్ ఫోర్స్ ఈగిల్ని కూడా ఫామ్ చేయడం జరిగింది. ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ దానికి లీడ్ చేస్తున్నారు. సో ఈ ఆపరేషన్ ఈ ప్రాసెస్లో భాగంగా ముప్పై ఒకటో తారీఖున నిన్న నిన్న సాయంత్రం మనం ఈగిల్ అలాగే task force Visakhapatnam city task force joint ఆపరేషన్లో ఒక ముగ్గురు వ్యక్తుల్ని మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక forty eight L C D blots
L C D, L S D.
L S D blots కూడా మనం రికవర్ చేయడం జరిగింది. వాళ్ళని విచారించిన తర్వాత మనకి వాళ్ళు గీత్ చరణ్ ఒక వ్యక్తి, ఒక వ్యక్తి పేరు, ఇంకొక వ్యక్తి పేరు, ఇంకొక వ్యక్తి కొండారెడ్డి, ఇంకొక వ్యక్తి హర్షవర్ధన్ నాయుడు. సో ఈ ముగ్గురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. గీత్ చరణ్ అన్నతను B Tech final year student, Kondareddy అన్నతను MBA second year student, ఇతను విశాఖపట్నం ysrcp యువ విద్యార్థి అధ్యక్షుడు, ఇంగ్లీష్ ఏంటి,
Youth student leader.
Youth student leader Kondareddy అన్న అతను. సంగి హర్షవర్ధన్ నాయుడు అన్నది కూడా B Tech final year student. So మనం విచారించిన తర్వాత తెలిసింది ఏంటి అంటే కొండారెడ్డి అన్న అతను ఎవరైతే ycp యూత్ లీడర్ అయితే why Visakhapatnam youth student leader, అతను గీత్ అన్న గీత్ చరణ్ అన్న అతనికి ఒక పాతిక వేలు ఇచ్చి బెంగళూరుకి పంపించడం జరిగింది. ఇది ఈ ఎల్ఎస్డి అన్న డ్రగ్ అనేది బెంగళూరు నుంచి ఇక్కడికి రా తేవడం జరిగింది. ఈ కొండారెడ్డి గీత్ చరణ్ అన్న వ్యక్తికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇచ్చి ఎల్ఎస్డి తీసుకురావడం నిమిత్తం ఈవెన్ ఫ్లైట్ టికెట్స్ కూడా కొండారెడ్డినే బుక్ చేశాడు. సెంతన్ అన్న వ్యక్తి బెంగళూరులో అతని దగ్గర నుంచి ఎల్ఎస్డి బ్లాట్స్ తీసుకురావడం కోసం పంపించడం జరిగింది. అక్కడ సెంతన్ అన్న వ్యక్తి ఇతనికి ఫార్టీ ఎయిట్ ఎల్ఎస్డి బ్లాట్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని తీసుకొని గీత్ చరణ్ నిన్న ట్రైన్ లో రావడం జరిగింది. మన రైల్వే స్టేషన్ బయట అతన్ని వెయిట్ చేయమని కొండారెడ్డి అలాగే హర్షవర్ధన్ వీళ్ళు అతన్ని కలవడం జరిగింది. ఆ టైంలో మన Eagle as well as vice Visakhapatnam city task force team joint గా ఆపరేట్ చేసి వాళ్ళని ఎల్ఎస్డి స్ట్రిప్స్ తో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. సో ఇంకా మనకి సఫిషియంట్ టెక్నికల్ ఎవిడెన్స్ కూడా ఉంది వీళ్ళందరినీ కనెక్ట్ చేయడానికి. సెంతన్ కోసం టీమ్స్ కూడా బయలుదేరాయి, అతన్ని కూడా పట్టుకుంటాం. ఇంకా వీళ్ళని మనం కస్టడీలోకి తీసుకొని ఇంకా ఎవరెవరు ఉన్నారు ఇందులో ఈ కొండారెడ్డి వెనక ఎవరున్నారు, ఇంకా ఎంతమంది, ఇతను ఎన్నిసార్లు ఇట్లా చేశాడు, ఎన్ని డ్రగ్స్ వైజాగ్కి తీసుకొచ్చాడు, ఎవరున్నారు, అవన్నీ కూడా మనం విచారించడం జరుగుతుంది. ఈ టోటల్ దీంట్లో ఎవరు ఉన్నా కానీ, ఎంత స్థాయి వ్యక్తులు ఉన్నా కానీ ఉపేక్షించడం జరగదు. మొత్తం కూడా మనం ఆ రాకెట్ అంతా కూడా అనర్త్ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఏదైతే కృతనిశ్చయం ఉందో, ఏదైతే యువతని ఎస్పెషల్లీ ఈ మత్తు మహమ్మారి నుంచి విడిపించే ప్రయత్నం చేస్తుందో దానికోసం ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కట్టుబడి ఉంది. నిన్న మీరందరూ కూడా చూశారు, పదివేలకు పైగా గాంజాని డీజీ సార్ కూడా వచ్చి డెస్ట్రాయ్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా డీజీ సార్ కూడా చెప్పారు, this is like a terrorism, narco terrorism. మీరు చూసినట్లయితే ఆపరేషన్ తాజ్ దగ్గర అప్పుడు జరిగిన దాంట్లో కూడా టెర్రరిస్టులకి ఫండింగ్ అంతా కూడా డ్రగ్స్ బిజినెస్ నుంచే వచ్చింది. సో ప్రతి ఒక్కరూ ఈ ఏదైతే మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఈ డ్రగ్స్ మహమ్మారిని ఎక్కువ విముక్తి చేయించాలి ఆంధ్రప్రదేశ్ కానీ ట్రై చేస్తున్నామో మాతో భాగస్వాములు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇలా డ్రగ్స్ అమ్మే వాళ్ళు కానీ డ్రగ్స్ సేవించే వాళ్ళ ఇన్ఫర్మేషన్ మీకు తెలిసినట్లయితే దయచేసి మాకు చెప్పండి. Eagle toll free number nineteen one nine seven two. మీ వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. అలాగే I request the parents, me children, మీ పిల్లల బిహేవియర్లో ఏమైనా చేంజ్ వచ్చినా, ఇరిటబుల్గా ఇరిటేటింగ్గా తయారవుతున్నా, చదువులో ఇంట్రెస్ట్ సడన్గా పోయినా, బాగా చదివే పిల్లలు సడన్గా డల్గా అయిపోతూ ఉన్నా, అలాగే వాళ్ళ చేతుల్లో ఎక్కువ డబ్బులుండి లావిష్ లైఫ్ స్టైల్ వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉన్నా, so that is something to be suspected. Immediate మాకు ఇన్ఫార్మ్ చేసినట్లయితే దాని వెనక ఏంటున్నది మేము చూస్తాం. అలాగే I request all the responsible citizens, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే Eagle toll free number I repeat one nine seven two, దానికి ఫోన్ చేసినట్లయితే అగైన్ I repeat me information అంతా కూడా దాన్ని మనం గోప్యంగానే ఉంచుతాం, ఎట్లలో లీక్ కాదు. అట్ the same time ఈ నార్కో టెర్రరిజం అన్నది ఇప్పుడు బాగా ఎక్కువైపోతుంది. ఎస్పెషల్లీ పాకిస్తాన్ మన దేశానికి వ్యతిరేకంగా యుద్ధం చేసే ప్రతి కంట్రీ కూడా డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ డ్రగ్స్ నుంచి. సో నిన్న మన ఈగిల్ ఐజీ రవికృష్ణ సార్ కూడా చెప్పారు, మీరు దేశాన్ని ప్రేమిస్తున్నట్లయితే డ్రగ్స్ జోలికి వెళ్ళకండి. ఎందుకంటే మీరు డ్రగ్స్ ఏదైతే కొంటున్నారో అందులో డబ్బులు ఎవరికి వెళ్తున్నాయి? కొంత టెర్రరిస్టులకు వెళ్తున్నాయి. ఆ డబ్బులతో వాళ్ళు తిరిగి మన మీద యుద్ధం చేస్తున్నారు. కాబట్టి మనల్ని మనం కాపాడుకోవడానికి డ్రగ్స్ వాడకండి, అలాగే మన దేశాన్ని కాపాడడానికి కూడా కాపాడడం కోసం కూడా డ్రగ్స్ వాడకండి. And I appeal to every person, especially ఇందులో వీళ్ళందరూ స్టూడెంట్స్. ఇది చాలా బాధాకరం. జీవితం అన్నది చాలా విలువైంది. ఇలాంటి ఒక వ్యసనం కనుక మీరు కనుక ఈరోజు వీళ్ళు ముగ్గురు కూడా ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళాల్సిన వాళ్ళు నిందితులుగా తలలు దించుకొని పోలీసుల వెనక నిలబడాల్సిన పరిస్థితి. వీళ్ళు చేసిన పనికి వీళ్ళ కుటుంబాలు కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి. So I request all the students, ఒక్కసారి ఆలోచించండి. ఒక్క చిన్న వ్యసనాన్ని స్టార్టింగ్లోనే మీరు కనుక అదుపు చేసుకోగలిగినట్లయితే అది మీ కుటుంబాన్ని, మిమ్మల్ని ఫ్యూచర్లో మీ నిగ్రహం ఏదైతే ఉందో అది కాపాడుతుంది. అలాగే ఎవరైతే ఈ డ్రగ్స్కి అడిక్ట్ అయ్యి బయటికి రావాలని కోరుకుంటున్నారో మమ్మల్ని కాంటాక్ట్ చేసినట్లయితే, ఈగిల్ని కానీ ఏపీ పోలీస్ని కానీ కాంటాక్ట్ చేసినట్లయితే డీ అడిక్షన్ కూడా మేము వాళ్ళకి హెల్ప్ చేస్తాం. కేవలం మీ will power బిగినింగ్లోనే సే నో టు డ్రగ్స్ కదా ఇప్పుడు ఒక మన స్లోగన్ ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ అలాగే Eagle A P government, say no to drugs bro, drugs వద్దు బ్రో. సో ఫస్ట్లోనే దయచేసి నో చెప్పండి డ్రగ్స్కి. బట్ అన్ఫార్చునేట్ సిచ్యుయేషన్లో ఒకవేళ కనుక మీరు డ్రగ్స్కి కనుక అడిక్ట్ అయినట్లయితే మాకు చెప్పండి, డీ అడిక్షన్ సెంటర్ ద్వారా తిరిగి మిమ్మల్ని ఆ డ్రగ్స్ నుంచి బయటపడే ప్రయత్నం మేము ఖచ్చితంగా చేస్తాం. ఇంట్రాగేషన్లో వీళ్ళు తీసుకొచ్చారు, ఎవరెవరికి సప్లై చేశారని కూడా చెప్తున్నారు. ఎవరికి సప్లై చేశారు ఏంటి, మనం వీళ్ళని తిరిగి పోలీస్ కస్టడీకి తీసుకొని విచారించి వీళ్ళు ఎవరెవరికి సప్లై చేస్తున్నారు, వాళ్ళు వీళ్ళతో పాటు బిజినెస్ చేస్తున్నారా, వాళ్ళు పెడ్లర్సా, వాళ్ళు ఓన్లీ విక్టిమ్సా, కన్జ్యూమర్సా, ఇదంతా కూడా మనం నిదానంగా చెప్తాం. అందుకే యాజ్ I already told, వీళ్ళని మనం కస్టడీకి తీసుకుని విచారించినప్పుడు మిగతా డీటెయిల్స్ వస్తాయి. వీళ్ళు వేరే ఎవరెవరికి ఇస్తున్నారు, వాళ్ళు దీంతో బిజినెస్ చేస్తున్నారా, ఒకవేళ వాళ్ళు కూడా డ్రగ్ బిజినెస్ చేస్తున్నట్లయితే వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేస్తాం. దీని వెనక ఎవరెవరు ఉన్నారో కూడా మనం పోలీస్ కస్టడీకి తీసుకున్న తర్వాత వెలికి తీస్తాం.
కొండారెడ్డి బెంగళూరు.
ఇది బెంగళూరు బెంగళూరు నుంచి గో గీత్ చరణ్ అన్న వ్యక్తి వెళ్ళి తీసుకొచ్చాడు. అతన్ని పంపింది కొండారెడ్డి. ఆ ఫ్లైట్ టికెట్స్ కూడా కొండారెడ్డి బుక్ చేశాడు. ఈ ఎల్ఎస్డి స్ట్రిప్ ఇవి మొత్తం forty eight twenty five thousand ఇచ్చి కొనడం జరిగింది. ఆ డబ్బులు కూడా కొండారెడ్డి ఇవ్వడం జరిగింది.
కొండారెడ్డి అనే ఆయన ప్రస్తుతం YCP స్టూడెంట్ లీడర్ గా ప్రస్తుతం కొనసాగుతున్నారా మేడం?
చరణ్ ఎప్పుడు బెంగళూరు వెళ్ళాడు, ఎప్పుడు తిరిగి వచ్చాడు మేడం?
కొనసాగుతున్నాడు. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అతను Y C P student leader president, student union president.
మిగతా ఇద్దరు బ్యాక్గ్రౌండ్ ఏంటి మేడం?
మేడం, ఇప్పుడు దాంట్లో టీడీపీ వాళ్ళు ఎవరు తప్పించారని వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు.
See, first of all this is the official press meet by Vizag city
Harshavardhan Reddy background ఏంటి మేడం? ఏ కాలేజీలో చదువుకున్నాడు?
అంటే మీరు ysrcp అనేది మీరు అనౌన్స్ చేస్తారు కదా,
police. ఏం కథనాలు వచ్చాయో దీని ముందు అవన్నీ కూడా మేము అఫీషియల్ ప్రెస్ మీట్లో ఏది చెప్పాం. మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వేరే పార్టీ బ్యాక్గ్రౌండ్ ఉన్నట్లు మా నోటీస్లోకి ఇంకా రాలేదు.
ఇద్దరు పర్సన్స్ మీరు.
అదే కదా నేను చెప్తున్నాను కదా, గీత్ చరణ్ అన్న పర్సన్ ఒకడు, వీళ్ళలో హర్షవర్ధన్ నాయుడు ఇంకొక పర్సన్, వాళ్ళిద్దరు కూడా బీటెక్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్.